విశాఖపట్నం తుఫాను వాతావరణ కేంద్ర అధికారి తెలియపరిచారు. వాతావరణం నిన్న ఏర్పడిన అల్పపీడ ఈరోజు ఐదున్నర గంటలకు ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడి తీవ్రంగా కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, గాలులు, ఈదురుగాలులు గంటకి నలభై నుంచి యాభై, గరిష్టంగా యాభై గాలులు వీస్తాయని కొన్ని చోట్ల దగ్గరగా ఆ రేంజ్ ఎలైట్ పెట్టారు. అలాగే విశాఖపట్నంలో ఇరవై ఎనిమిదో తారీఖున భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. దీంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ నాగభూషణం చెప్పారు. అలాగే మత్స్య కార్మికులకు సముద్రానికి వేటకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లకూడదని చెప్పారు.
వాతావరణ అధికారి, తుఫాన్ హెచ్చరికల కేంద్రం, విశాఖపట్నం. ఈరోజు వాతావరణ విశేషాలు. నిన్న ఏర్పడిన సుస్పష్టమైనటువంటి అల్పపీడనము ఈరోజు ఉదయం ఎనిమిది ఐదున్నర గంటలకు ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా ఏర్పడి మారినది. ఇది వాయుగుండము పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ అదే ప్రాంతమైనటువంటి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు వాయుగుండంగా కేంద్రీకరించబడింది. ఇది పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ తీవ్ర వాయుగుండంగా రేపు ఉదయానికల్లా ఏర్పడుతుంది. ఇది అదే దిశలో ప్రయాణిస్తూ, అంటే పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ ఎల్లుండి అంటే ఇరవై ఏడవ తారీఖున ఉదయానికల్లా ఆగ్నేయ మరియు పరిసర ప్రాంతమైనటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారబోతున్నది. ఇది వాయు దిశ మరియు తదుపరి ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ తీవ్ర తుఫానుగా ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయానికల్లా మారబోతున్నది. ఇది అదే దిశలో అనగా ఉత్తర వాయు దిశగా ప్రయాణిస్తూ, అంటే తీవ్ర తుఫానుగా ప్రయాణిస్తూ కోస్తా తీరం వెంబడి అనగా కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలో ఉన్నటువంటి కాకినాడ దగ్గరలో తీవ్ర తుఫానుగా తీరాన్ని దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి యొక్క ప్రభావం వల్ల అనగా ఈరోజు వాయుగుండం, తదుపరి తీవ్ర వాయుగుండం, తదుపరి తుఫాను, తదుపరి బలపడి అత్యంత బలపడి తీవ్ర తుఫానుగా మారే క్రమంలో గాలులు మరియు భారీ వర్షాలు కురిసే రాగల ఐదు రోజుల్లో కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో భారీ వర్షం అయితే ఏ పడే అవకాశం పెద్దగా లేదు. కాకపోతే చెదురుమదురు వర్షాలు రాష్ట్రం అంతటా పలు చోట్ల పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవ రోజు అయినటువంటి అనగా రాగల నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు అందుకోసమనే ఇరవై ఆరవ తారీఖునే దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతిలో ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. నెక్స్ట్ మూడో రోజు అయినటువంటి ఇరవై ఏడవ తారీఖులో దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి మరియు రాయలసీమ ప్రాంతాలైనటువంటి వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, వీటితో పాటు ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు అదే రోజు అయినటువంటి అనగా ఇరవై ఏడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. మరియు ఆంధ్రప్రదేశ్లో అదే రోజు అనగా ఇరవై ఏడవ తారీఖున అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మరియు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మిగిలిన మూడు జిల్లాలైనటువంటి కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ నుంచి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. తర్వాత నాలుగవ రోజు అయినటువంటి అనగా ఇరవై ఎనిమిదవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణ, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు అవే జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నవి. మరియు ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. అందుకోసం ఆయా ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగినది. మరియు రాయలసీమ ప్రాంతమైనటువంటి నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరియు ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం మరియు రాయలసీమ ప్రాంతాల్లో మిగిలిన జిల్లాలైనటువంటి కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఇరవై తొమ్మిది తారీఖుల్లో కూడా ఇరవై తొమ్మిది తారీఖుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు అవే ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. మరియు అదే రోజు అనగా ఇరవై తొమ్మిదో తారీఖున అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు అదే రోజు అనగా ఇరవై తొమ్మిదో తారీఖున ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి నంద్యాలలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నది. మరియు ఆరో రోజు అయినటువంటి అనగా ముప్పై తారీఖున ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ యొక్క ఈరోజు వాయుగుండము, రేపు తీవ్ర వాయుగుండం, ఎల్లుండి తుఫాను, అవతలనాడు అనగా ఇరవై ఎనిమిదో తారీఖున తీవ్ర తుఫానుగా మారే క్రమంలో సముద్రం లోపల గాలులు వివిధ రకాలుగా వీస్తున్నవి. ఈరోజు రేపు గాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా నలభై యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు సముద్రంలో వీస్తున్నవి. తర్వాత మూడో రోజు అయినటువంటి అనగా ఇరవై ఏడవ తారీఖున గాలుల వేగం పెరిగి గంటకు ఇరవై ఏడవ తారీఖు నుంచి గాలులు గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు, అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నవి. ఇవి సాయంత్రానికల్లా మరింత బలపడి దాని యొక్క వేగం గంటకు అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నవి. మరియు ఇరవై ఎనిమిదో తారీఖున గాలులు కూడా గంటకి అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్లు. వీటి యొక్క వేగం అదే రోజు సాయంత్రం నుంచి గంటకు తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో వీస్తున్నవి. ఇవే గాలులు మరుసటి రోజు అయినటువంటి ఇరవై తొమ్మిదో తారీఖున కూడా అవే గాలులు గంటకి తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీస్తున్నాయి. సో ఈ యొక్క రాగల ఐదు రోజులు బలమైన గాలులు గాలులు భారీ వర్షాల కారణంగా సముద్రంలోనికి మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులు అయినటువంటి విశాఖపట్నం, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం పోర్టుల్లో డీసీ వన్ హెచ్చరికలు జారీ చేయబడింది. మరియు గంగవరం, కాకినాడ పోర్టుల్లో డీసీ వన్తో పాటు సెక్షన్ సిగ్నల్ నెంబర్ వన్ ఎగురవేయడం జరిగినది. మరియు మిగిలిన చిన్న పోర్టులు అయినటువంటి కళింగపట్నం, వాడరేవు, భీమునిపట్నంలో ఇన్ఫర్మేటివ్ మెసేజ్ పంపించడం జరిగినది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రాబోయే ఐదు రోజుల్లో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో కానీ బయటికి రాకూడదు. సరే, ఆయా ప్రాంతాల్లో అంటే రెడ్, ఆరెంజ్, ముఖ్యంగా రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాల్లో ప్రజలు సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలని కోరడం జరిగినది. ముఖ్యంగా పెనుగాలులు, తీవ్రమైన గాలులు కోస్తా తీరం వెంబడి నెక్స్ట్ కోస్తా జిల్లాల్లో కూడా గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు ఉండడం వల్ల వీటితో పాటు పెనుగాలులు కూడా సముద్రంలో ఉన్న దాని యొక్క ప్రభావం ల్యాండ్ పైన కూడా ఉంటుంది. కాబట్టి ఒక చెట్లు, బలహీనమైన చెట్లు, లేదంటే డాష్ బోర్డులు, రేకుల షెడ్లు ఇలాంటివన్నీ కూడా కూలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాగులు, వంకలు పొర్లుతాయి. నెక్స్ట్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం, రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాల్లో ఎక్కువగా ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి ప్రజలు ఏమైనా ఈ ఇరవై ముఖ్యంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు ఎవరైనా సరే చేసుకున్నట్లయితే వాటిని విరమించుకోవాల్సినదిగా కోరుచు కోరుచు కోరడం జరుగుతున్నది. ప్రజల యొక్క ఆస్తి కూడా అండ్ లైవ్ అంటే పండిన పంటలు కానీ, లేదంటే స్టాక్ కానీ, లైవ్ స్టాక్ కానీ, పౌల్ట్రీ పౌల్ట్రీస్ కానీ ఇటువంటి ఏమైనా ఉంటాయి చూసారా, వా పంటలు కానీ ఇలాంటివి ఏమి కూడా పాడవకుండా ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినదిగా అతి ముఖ్యంగా కోరడం జరుగుతున్నది.
సరే, ఇప్పుడు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు.